గ్రహణం వస్తుంది చూసారా, గ్రహణం పదకొండు గంటలకి రాత్రి పడుతుంది కనుక పగలు ఉంచుతారు, రాత్రి మూసేస్తారు. గ్రహణం వచ్చినప్పుడు సూర్యోదయానికి ముందు లేచి తలారా స్నానం చేసి ఈ ఉదయం పూట తొమ్మిది ప్రదక్షిణలు శివాలయములో భక్తితో జ ప్రదక్షిణ చేసిన వాడికి శివాలయంలో గ్రహణం రోజున పగటిపూట తలారా స్నానం చేసి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే భూమండలము చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయడం వల్ల వచ్చే పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతున్నది. మనం భూమండలం చుట్టూ ఎక్కడ ప్రదక్షిణ చేయగలుగుతాం? కానీ గ్రహణం నాడు చేయగలిగితే అంత లాభం. ఎందుకంటే గ్రహణం సాయంకాలం పూట మూసేస్తారు గుడి. ఆ సమయంలో మనం ఎలాగో ప్రదక్షిణ చేయలేము, దానికి ముందు చేసే ప్రదక్షిణకి అంత శక్తి అట. మళ్ళీ గ్రహణం అయ్యాక లోపల దేవుణ్ణి ప్రక్షాళన చేస్తారు, ఆలయం ఏమో పరిశుభ్రం చేస్తారు, దానికి ప్రక్షాళన అని పేరు అన్నమాట. గ్రహణ శుద్ధి చేస్తారు. శుద్ధి అయిన తర్వాత చేసేటటువంటి ప్రదక్షిణ కూడా మళ్ళీ అంత ఫలితం ఇస్తుంది. గ్రహణమునకు ముందు, గ్రహణ శుద్ధి అనంతరం శివాలయములో చేసే ప్రదక్షిణ భూప్రదక్షిణతో సమానం. తొమ్మిది సార్లు భూప్రదక్షిణ చేసిన వాడు బ్రహ్మ అవుతాడు. అందుకని తొమ్మిది చేయమన్నాను నేను, కారణం అది. ఒకసారి చేస్తే ఒక